Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ రెండు మూడు రోజుల నుంచి జపాన్లో తిరుగుతున్నాడు. తన ఫ్యాన్స్ను కలుస్తున్నారు. ఈ వీడియోలతో వైరల్ కూడా అవుతున్నారు. ఇదే సమయంలో జపాన్లో భారీ భూకంపం సంభవించింది. దాని తీవ్రత రిక్టర్ స్కేలుపై ఏడు కన్నా ఎక్కువగా ఉంది. దీంతో ప్రభాస్ ఎలా ఉన్నాడో అంటూ ఆయన ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ప్రభాస్ బాగోగుల గురించి ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలోనే డైరెక్టర్ మారుతి ప్రభాస్ సేఫ్ అంటూ అప్డేట్ ఇచ్చారు. డార్లింగ్తో మాట్లాడారు. ఆయన టోక్యోలో లేరు, ఎవరు ఆందోళన చెందొద్దు, చాలా సురక్షితంగా ఉన్నారు, చింతించకండి అంటూ ట్వీట్ చేశారు. బాలయ్య ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. అఖండ టూ సినిమా విడుదలకు మద్రాస్ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సినిమా విడుదలపై ఉన్న స్టేని ఎత్తేసింది. Eros international, fourteen reel plus నిర్మాతలు సెటిల్మెంట్ చేసుకున్నట్టు కోర్టుకు తెలపడంతో అఖండ టూ రిలీజ్పై ఉన్న స్టేను ఎత్తేసింది. ఇక అఖండ టూ మూవీ రిలీజ్కు లీగల్ అడ్డంకులన్నీ తొలగడంతో ఈ సినిమాను డిసెంబర్ పన్నెండున రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్రయత్నిస్తున్నారని ఇన్సైడ్ టాక్. రీసెంట్గా ప్రభాస్ స్పిరిట్ మూవీ ఓటీటీ డీల్ భారీ రేట్కు క్లోజ్ అయింది. ఇదే టాక్ ఫిలిం నగర్లో కొన్ని రోజుల క్రితం చక్కర్లు కొట్టింది. దాంతో రాజాసాబ్ పరిస్థితి ఏంటనే డౌట్ సోషల్ మీడియాలో వ్యక్తమైంది. ఈ క్రమంలోనే రాజాసాబ్ ఓటీటీ డీల్ కూడా క్లోజ్ అయినట్టుగా ఓ న్యూస్ బయటికి వచ్చింది. దాదాపు నూట నలభై కోట్లకు జియో హాట్స్టార్ రాజాసాబ్ ఓటీటీ రైట్స్ను దక్కించుకున్నట్టుగా తెలుస్తోంది. పెళ్లి కాకుండానే ప్రియుడికి బ్రేకప్ చెప్పింది హీరోయిన్ నివేదా పేతురాజ్. ఎస్, ఇటీవల హీరోయిన్ నివేదా పేతురాజ్ తాను ప్రేమలో ఉన్నట్టుగా అఫీషియల్గా ప్రకటించింది. దుబాయ్లో బిజినెస్ మ్యాన్ రజిత్ ఇబ్రాన్తో తాను ఐదేళ్లుగా రిలేషన్లో ఉన్నట్టు, తొందరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నట్టు పోస్ట్లో చెప్పింది. అతనితో సన్నిహితంగా ఉన్న ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. కానీ కట్ చేస్తే వీరిద్దరి పెళ్లి పట్టాలెక్కడం లేదని తెలుస్తోంది. కోలీవుడ్లో వీరి బ్రేకప్ మ్యాటర్ వైరల్ అవుతోంది. ఇక దానికి బలం చేకూరేలా వీరిద్దరూ జంటగా కలిసిన ఫోటోలను సోషల్ మీడియాల నుంచి తొలగించారు నివేద. అంతేకాదు, నివేద రజిత్ ఒకరినొకరు ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసుకోవడం కూడా ఇప్పుడు హాట్ టాపిక్ అవుతాం. స్టార్ హీరో దర్శన్ మరో వివాదంలో చిక్కుకున్నాడు. రేణుకాస్వామి హత్య కేసులో బెంగళూరు పరప్పన అగ్రహార సెంట్రల్ జైల్లో ఉన్న ఈయన తోటి ఖైదీలతో గొడవలు పడుతున్నట్టుగా తెలుస్తోంది. తన సెల్లో ఉంటున్న ఇతర ఖైదీలను వేధిస్తున్నట్టుగా సమాచారం. రెండో దఫా బెయిల్ రద్దయి దర్శన్ జైలుకు వచ్చాక జైలు అధికారులు నిబంధనలు మరింత కఠినతరం చేశారు. దర్శన్ బ్యారక్ చుట్టూ సెక్యూరిటీని పెంచారు. దీంతో అసహనానికి లోనైన దర్శన్ అందరితో గొడవలకు దిగుతున్నాడని జైలు వర్గాలు చెబుతున్నాయి. రీల్ చేసిన వాళ్ళే పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్న ఈ రోజుల్లో కర్ణాటక రాష్ట్ర అవార్డులతో పాటు ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శితమైన తిది సినిమా హీరో అభిషేక్ మాత్రం కూలీగా బతికీడుస్తున్నాడు. సినిమాలో తన నటనతో అందరినీ మెప్పించిన అభిషేక్ ప్రస్తుతం దుంగలు మోసే కూలీగా మారాడు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో అతడు మాసిన చొక్కాతో ఎడ్ల బండిపై దుంగల పక్కన నిలబడడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది.
సీనియర్ హీరోయిన్ తమన్నా మరో క్రేజీ ప్రాజెక్ట్లో నటిస్తున్నారు. ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు వి శాంతారాం జీవితం ఆధారంగా తెరకెక్కుతున్న మూవీలో కీలక పాత్రలో కనిపించబోతున్నారు తమన్నా. ఒకప్పటి స్టార్ హీరోయిన్ జయశ్రీ పాత్రలో ఆమె నటిస్తున్నారు. చిత్ర యూనిట్ తమన్నా ఫస్ట్ లుక్ పోస్టర్ను తాజాగా రివీల్ చేశారు. బాలీవుడ్ క్లాసిక్ త్రీ ఇడియట్స్కు సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. మూడు లీడ్ క్యారెక్టర్స్ పదిహేను ఏళ్ల తర్వాత మళ్ళీ కలిస్తే ఎలా ఉంటుంది, అసలు వాళ్ళు మళ్ళీ కలవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అన్న పాయింట్తో ఈ సినిమాను రూపొందించే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. త్వరలో ఈ ప్రాజెక్టుకు సంబంధించి అధికారిక ప్రకటన వెలువడనుంది. రజనీకాంత్ వెండితెర అరంగేట్రం చేసి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా నరసింహ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా తలైవా సీక్వెల్ గురించి మాట్లాడారు. నీలాంబరి పేరుతో సీక్వెల్ను ప్లాన్ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు రజనీ. పొన్నియిన్ సెల్వన్ నవలలోని నందిని పాత్ర ఆధారంగా నీలాంబరి పాత్రను డిజైన్ చేశామన్నారు. బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకోన్ ఓ భారీ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పరశురాముడి కథ ఆధారంగా వికీ కౌశల్ లీడ్ రోల్లో తెరకెక్కుతున్న మహావతార్ సినిమాలో దీపిక కీలక పాత్రలో నటిస్తున్నారు. ఆరు నెలలుగా ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. ప్రముఖ నటుడు రాజశేఖర్ సినిమా షూటింగ్లో గాయపడ్డ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నయా మూవీ షూటింగ్లో యాక్షన్ పార్ట్ చిత్రీకరిస్తుండగా ఆయన కాలికి గాయాలయ్యాయి. మూడు గంటల పాటు వైద్యులు శస్త్రచికిత్స చేశారు. ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న ఆయన వచ్చే నెలలో మిగిలిన షూటింగ్లో పాల్గొంటారు. కింగ్డమ్ తర్వాత rowdy hero Vijay Deverakonda full busy అయిపోయారు. దిల్రాజు నిర్మాణంలో రౌడీ జనార్దన్, రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో ఓ పీరియాడిక్ మూవీ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ రెండు సినిమా షూటింగ్స్లో పాల్గొంటున్నారు. ఇక ఈ క్రమంలోనే రౌడీ జనార్దన్ మూవీలో విజయ్ దేవరకొండ కోలీవుడ్ హీరో విజయ్ సేతుపతితో పోరాడనున్నట్టు ఓ టాక్ బయటికి వచ్చింది. రాయలసీమ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో విజయ్ సేతుపతిని విలన్గా ఫిక్స్ చేసినట్టుగా టాక్. కోలీవుడ్ స్టార్ కార్తీ ప్రస్తుతం వా వాతియార్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఈ మూవీకి నలన్ కుమారస్వామి దర్శకత్వం వహించారు. తెలుగులో ఈ చిత్రాన్ని అన్నగారు వస్తారు అనే టైటిల్తో రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చెన్నైలో గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్. ఈ సందర్భంగా ఈవెంట్కు హాజరైన హీరో కార్తీ ఆసక్తికర కామెంట్స్ చేశారు. తెలుగు, మలయాళ ఇండస్ట్రీలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ క్రమంలోనే తెలుగు ఇండస్ట్రీపై ప్రశంసలు కురిపించారు. తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి భయం లేకుండా భారీ బడ్జెట్ చిత్రాలు తెరకెక్కిస్తున్నారని అన్నారు. అలాగే మలయాళ ఇండస్ట్రీలోనూ ప్రత్యేకమైన కథలు వస్తున్నాయని కార్తీ కొనియాడారు. మరి కోలీవుడ్ ఇండస్ట్రీకి ప్రత్యేక గుర్తింపు ఎక్కడా అని ప్రశ్నించారు. వాళ్ళలాగా మనం అద్భుతాలు ఎందుకు చేయలేకపోతున్నామో ఆలోచించాలని హితవు పలికారు. మనకంటూ ప్రత్యేక గుర్తింపు రావాలంటే భయానికి దూరంగా ఉండాలన్నారు.